గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేపు 8న అంటే day after tomorrow Pratibha awards ఆ పురస్కార కార్యక్రమము, అదేవిధంగా నాలెడ్జ్ మిషన్ లాంచింగ్, ఇవి రెండు కూడా విశాఖలో మధ్యాహ్నం 3 గంటలకు ఆంధ్ర యూనివర్సిటీ కాన్వకేషన్ హాల్లో జరుగుతుంది కార్యక్రమం. ఈ రాష్ట్రాన్ని ఒక నాలెడ్జ్ స్టేట్గా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా చేయాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారు గత కొద్ది రోజులుగా కూడా ఈ విద్యారంగంలో అనేక రకాల మార్పులు తేవాలి, అనేక సంస్కరణలు కూడా శ్రీకారం చుట్టాలన్న ఉద్దేశంతో ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి మీకు తెలుసు, గతంలో కూడా మనం ఈ ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి గ్రేడింగ్ కూడా ఇస్తున్నామని చెప్పాం. ఏబిసి కేటగిరీస్ పెట్టి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ బాగా ల్యాప్సెస్ ఉంటాయో, అలాగే ఫ్యాకల్టీ ల్యాప్సెస్ ఉంటాయో అటువంటి వాటిలో అవసరం వస్తే అడ్మిషన్స్ నిలుపుదల కూడా చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవటం, మరి అది ఈ సంవత్సరం నుంచే అమలు చేయాలని చెప్పి కూడా అనుకున్నాం. అందులో భాగంగానే మొన్ననే మొత్తం ఒక 14 ఇంజనీరింగ్ కాలేజెస్, ఇది బహుశా మన స్టేట్లో ఫస్ట్ టైం ఇట్లా ఈ 14 ఇంజనీరింగ్ కాలేజెస్ వీటికి అడ్మిషన్స్ నిలుపుదల చేయమని చెప్పని యాప్సీ దాన్ని డిసిషన్ తీసుకొని మొత్తం కమ్యూనికేట్ చేయడం జరిగింది.